మొన్నటి మొన్న కమిషనర్ గారు కూడా టీడీపీ నాయకులు బడిగారు ఇంత సమాధానం చెప్పలేదు ఆధార్ కార్డు సేకరించి మాకు ఏమైనా ఉద్యోగాలు ఇస్తారా పింఛన్లు ఏమైనా పెంచుతారా ఉన్న పింఛన్లు తీస్తారా సమాచారం చెప్పాలి లేకపోతే ఈ అభ్యర్థి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తున్నారంటే ఒకటో రెండో తేదీలో ఆ సమావేశానికి ఆధార్ కార్డు ఉన్న వాళ్ళు రాకపోతే వాళ్ళకి ఏమైనా పథకాలు పీకేస్తారేమో అని చెప్పి భయబ్రదర్ గురి చేస్తారు ఏమో రూమర్లు ఉన్నాయి ఇది మాత్రం కరెక్ట్ కాదు మీరు తీసుకున్న ఆధార్ కార్డులన్నీ కూడా చేర్చాలి మా దగ్గర రికార్డు అన్ని కూడా ఉన్నాయి ఆధార్ కార్డు సంబంధించి తీసుకునేందుకు కూడా అవన్నీ ఇచ్చేయాలని కోరుతున్నాం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి అందరూ ఇంకొక యాభై రోజులు మాత్రమే రాబోయేది జనసేన తెలుగుదేశం ప్రభుత్వం మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు మీరు ఇప్పుడు ఏదో అధికారులు మున్సిపల్ అధికారులు మున్సిపల్ ఆఫీసర్లు భయపెట్టి మిమ్మల్ని ఏదో సభకు లేకపోతే ఏదో ఆత్మీయ సమావేశమునో ఇంకోటి మీరు పిలిచినా మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు ఈ విషయాన్ని పూర్తిగా తెలుసుకోవాలి అలాగే యువనాయకుడు అప్డేట్ అభినయ రెడ్డి గారు ఈ మధ్య అయినా అప్డేట్ అయ్యారు బాగా మనందరం చూసాం మనందరం కూడా సాఫ్ట్వేర్ అప్డేట్ అయినట్టు తిరుపతి ప్రజలు కూడా అప్డేట్ అయ్యారు గతంలో మీ అందరూ ఓట్లు ఈసారి అప్డేట్ అయ్యారు కాబట్టి కొత్త వాళ్ళు ఓట్లు వేస్తారు అప్డేట్ మీరే సాఫ్ట్వేర్ మేము కూడా వాడుతున్నాము మేము కూడా అప్డేట్ అయ్యాం తిరుపతి ప్రజలు అప్డేట్ అయ్యారు కాబట్టి మనం రోడ్లేసేస్తాం జనం ఓట్లు వేస్తే అనుకుంటే మాత్రం భ్రమ ఇక్కడ రోజు తిరుపతిలో పది నుంచి పదిహేను వేల మంది యువత వారంలో మూడు రోజులు చెన్నైకి బెంగళూరుకి ఉద్యోగం చేస్తున్నారు వాళ్ళకు ఒక పరిశ్రమ లేదు ఇక్కడ వాళ్ళకు ఒక ఉద్యోగం లేదు ఇక్కడ అవి మనకు కావాల్సింది రోడ్లు అవసరం ఇప్పుడు నాకు ఉద్యోగం ఉంటే నేను మా ఇంటికి నుంచి ఆఫీస్ పోయిన రోడ్లు కావాలి ఉద్యోగం లేక రోడ్లు వేసుకుని రోడ్ మీద ఎవరు తిరుగుతారు విషయం తెలుసుకోవాలి మనం ప్రాక్టికల్ గా ఇప్పుడు నేను బయటకు వస్తే నాకు రోడ్ వస్తాను నాకు ఉద్యోగం లేదు పని లేదు నువ్వు ఊరికే డబ్బులు ఇచ్చేసి ఇంట్లో కూర్చొని నాకు రోడ్ ఎందుకు ఇంకా మాట్లాడతాం ప్రజలు ఇవన్నీ ఇవి కాదు మీరు ఆలోచించాలి అటు జన్మ కూడా బాగా అయ్యగారు ఎమ్మెల్యే కాకముందే తిరుపతిలో భూ కబ్జాలు విపరీతంగా ఎక్కడ చూసినా కబ్జాలు కార్పొరేటర్ కబ్జాలు వీళ్ళు పోటీ కబ్జాలు చేస్తారు ఈ వార్డు కార్పొరేటర్ ఎంత మొన్న ఎన్ని గజాలు చేయడం ముప్పై గజాలు చేసా అంటే మేము యాభై చేస్తాం అయితే ఇంకో వార్డు కార్పొరేటర్ యాభై అంటాడు ఇప్పుడు ఫైనల్ మేయర్ అని సీన్ లోకి వచ్చినారు మీరందరూ అంటే మేము అందరూ పోతే మేయర్ నిన్నటి మనం చూసుకుంటాం ఆస్ట్రేల్ నుంచి ఒకరు వీడియో చేసి పెట్టారు ఒక ఇష్యూ మనం చూసుంటాం ఇష్యూ కూడా కబ్జా చేశారని వీడియో రిలీజ్ చేశారు ఆ డాక్టర్ గారు ఇలా తిరుపతిలో అనేక కబ్జాలు జరుగుతున్నాయి ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది రోడ్లే వేసే కనుక ఏమిటంటే కబ్జాదారులు కూర్చేశారు లోపల ఉన్న పాములు అంతా బయటకు వచ్చాయి పుట్టబోగలు కొడతాయి ఆ మరి వేసే భూ కబ్జ పాములు రోడ్డు పైకి వచ్చాయి కాబట్టి యువనేత గారికి మేము కూడా అప్డేట్ అయ్యాం తిరుపతి ప్రజలు అప్డేట్ అయ్యారు మీ అప్డేట్ చూస్తున్నారు సెల్ ఫోన్ లో ఏదైతే మూడు నెలలకు ఒకసారి మెసేజ్ వస్తే డౌన్లోడ్ చేసుకుంటాము సాఫ్ట్వేర్ ముందు డౌన్లోడ్ చేయాలంటే కరెంట్ కావాలి ఆ కరెంట్ ఇసారి మా దగ్గర ఉంటుంది కరెంట్ మేము ఇస్తేనే కదా సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తాం కాబట్టి తిరుపతి ప్రజలు భయాలో గురవుతారు